వచ్చేసిందండి, టైం వచ్చేసింది. మా అమ్మ ఊరు వెళ్ళిపోయే టైం వచ్చేసింది. చూడండి, అమ్మమ్మ మనవరాలు ఎంత హ్యాపీగా మాట్లాడుకుంటూ జెల్లు వేసుకుంటున్నారు. నేను వేసే జెల్ అంట తొందరగానే ఊడిపోతున్నాయంట. సో వాళ్ళ అమ్మమ్మ వస్తే వాళ్ళ అమ్మమ్మతోనే వేయించుకుంటుందండి జడలు. తను స్నానం చేసి వచ్చేసరికి రెడ్ డ్రెస్ అన్ని రెడీ చేసి పెడుతుంది అమ్మమ్మ. మరి వెళ్ళిపోతే ఎలానో, ఇంకా వెళ్ళిపోతే ఎలానో, ఆల్రెడీ వెళ్తుంది. పైనుండి నా చిన్న లక్కీ ఏమో అమ్మమ్మ రా, మా ఇంటికి రా, లోపలికి రా, వెళ్ళకు అని అరుస్తుంది. తప్పదు కదండి, వెళ్ళాలి కదా. ఇంకా ఎన్ని డేస్ అయినా వెళ్ళక తప్పదు ఎవరింటికి వాళ్ళు. ఈ యూట్యూబ్లో నాకు వచ్చిన ప్రాబ్లం వల్ల నేను అసలు మొత్తం మొబైల్ పట్టుకొని వీడియోస్ పట్టుకొని ఎక్కువ టైం స్పెండ్ చేశాను. పాపం అమ్మతో ఎక్కువ టైం ఉండలేకపోయాను నేనైతే.
అంటే చూడు, లేకపోతే కరీంనగర్ వరకు.
పిల్లల్ని బాగా చూసుకో, గ్యాస్ ఆఫ్ చేసుకో అని చెప్తుంది. ఎందుకంటే మా గ్యాస్ కొంచెం ప్రాబ్లం ఉంది. నెక్స్ట్ డే చూడండి, మా రోహిత బాత్కి వెళ్లే ముందే బట్టలు తీసి పెట్టేసుకుంది, షూ పెట్టేసుకుంది, వాటర్ నింపి పెట్టుకుంది, బ్యాగ్ సర్దుకుంది. What a change.